నమస్తే, welcome to iNews. Telangana governor గా ఉన్నప్పుడు నాటి సీఎం కేసీఆర్ ను ఓ ఆట ఆడుకున్న Tamilisai కి సొంత రాష్ట్రం తమిళనాడు వెళ్ళాక ఒకదాని తర్వాత ఒక సమస్య వచ్చి పడుతుంది. సౌత్ చెన్నై నుంచి పోటీ చేసి ఓడిపోయిన బాధ నుంచి తేరుకోకముందే పార్టీ అగ్ర నాయకత్వం నుంచి చీవాట్లు తినాల్సి రావడంతో మాజీ గవర్నర్ తీవ్ర విషాదంలో మునిగిపోయారు. తమిళనాడు రాష్ట్ర శాఖ నుంచి సహాయ నిరాకరణ ఎదురు రావడంతో ఒంటరి అయిపోయారు. తాను ఏది మాట్లాడినా వివాదం అవుతూ ఉండటంతో కొంతకాలం సైలెంట్ గా ఉండడమే బెటర్ అని గప్చుప్ అయిపోయారు.
ఒక తెలుగు రాష్ట్రంలో అమితమైన గౌరవాన్ని పొంది ఆల్ ఇండియా ఫేమస్ అయిన Tamilisai మరో తెలుగు రాష్ట్రంలో అవమానాల పాలై సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయారు. ఆంధ్రప్రదేశ్ కొత్త కార్యవర్గం కొలువుతీరే సమయంలో స్టేజ్ మీదనే Tamilisai కి కేంద్ర హోంమంత్రి Amith Shah సీరియస్ గా క్లాస్ పీకారు. కనీసం సంజాయిషి ఇచ్చుకోవడానికి కూడా అవకాశం ఇవ్వకుండా తిట్టాల్సింది తిట్టి వెళ్లగొట్టారు. నాటి నుంచి Tamilisai దిగాలుగా గడుపుతున్నారు. ఎవరిని కలవకుండా ఒంటరిగా ఉంటున్నారు. కొన్ని రోజుల పాటు అసలు రాజకీయాలే మాట్లాడవద్దని డిసైడ్ అయ్యారు. విజయవాడ నుంచి చెన్నైకి వెళ్లిన తర్వాత విలేకరుల చుట్టుముట్టి Amith Shah ఏమన్నారో అని అడిగినా ఏమీ మాట్లాడకుండా వెళ్లిపోయారు. దీంతో అసలు Amith Shah Tamilisai ని ఏమన్నారు, ఆమె ఏం తప్పు చేసింది, ఎందుకు ఇంతగా ఫీల్ అయిపోయింది అనేవి ఆసక్తికరమైన ప్రశ్నలుగా మారిపోయాయి. Amith Shah అంతలా తిట్టిపోయడానికి సరైన కారణమే ఉందని తెలుస్తోంది. Tamilisai Telangana Governor కాకముందు తమిళనాడు రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలిగా పనిచేశారు. ఆమెను గవర్నర్గా పంపి తమిళనాడుకు అన్నామలైని అధ్యక్షుడిని చేశారు. Tamilisai ని మళ్లీ సొంత రాష్ట్రానికి తీసుకొచ్చి సౌత్ చెన్నై నుంచి పోటీలో పెట్టింది పార్టీ. అన్నామలై కూడా కోయంబత్తూర్లో ఎంపీగా పోటీ చేశారు. అటు అన్నామలై, ఇటు Tamilisai ఇద్దరూ ఓడిపోయారు. అంతేకాదు, తమిళనాడులో కనీసం 10 సీట్లైనా గెలుచుకోవాలని అధిష్టానం ఆశిస్తే ఒక్క సీటు కూడా గెలవలేదు. ఎన్నికల ఫలితాలపై Tamilisai తన స్పందన తెలియజేశారు. రాష్ట్ర నాయకత్వ లోపం వల్లనే ఈ ఫలితాలు అని వ్యాఖ్యానించారు. ఏఐఏడీఎంకేతో పొత్తు పెట్టుకుంటే ఫలితం ఉండేదని కూడా తన అభిప్రాయంగా చెప్పారు. దీంతో తమిళనాడు బీజేపీ రాష్ట్ర శాఖ Tamilisai పై భగ్గుమంది. అన్నామలై నాయకత్వాన్ని వ్యతిరేకించడాన్ని తీవ్రంగా పరిగణించింది. అధిష్టానానికి Tamilisai పై ఫిర్యాదు చేసింది. ఆ ఫిర్యాదు అందుకున్న Amith Shah సమయం కోసం ఎదురు చూశారు. విజయవాడలో Tamilisai ఎదురు కాగానే కోపం అణుచుకోలేకపోయారు. కడుపులో ఉన్నదంతా కక్కేశారు. ఎన్నికల ఫలితాలపై ఇష్టం వచ్చినట్లు ఎందుకు మాట్లాడావు అని నిలదీశారు. నోరు అదుపులో పెట్టుకొని హెచ్చరించారు. Tamilisai దీనిపై వివరణ ఇవ్వడానికి ప్రయత్నించినా Amith Shah వినిపించుకోలేదు. దీంతో చేసేదేమి లేక Tamilisai సరే అంటూ వెనుదిరిగారు. అలా విజయవాడ నుంచి వచ్చినప్పటి నుంచి Tamilisai మౌనముద్ర దాల్చారు. విచారంలో మునిగిపోయారు. కొంతకాలం రాజకీయాలపై ఎలాంటి కామెంట్లు చేయవద్దని నిర్ణయించుకున్నట్లు తెలిసిందే.